ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
బీజేపీ బీఆర్ఎస్పై విమర్శలు చేశారు కాంగ్రెస్ MLA Kadiyam Srihari. సన్నబియ్యం విషయంలో కేంద్ర మంత్రులు కనీస అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని విమర్శించారు. సన్నబియ్యం పంపిణీకి 60% నిధులు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తే 40% మాత్రమే కేంద్రం భరిస్తుందని చెప్పారు కడియం శ్రీహరి. బీఆర్ఎస్ పాలన నుంచి తెలంగాణకు విముక్తి కలిగించేందుకే ప్రజలు కాంగ్రెస్ను గెలిపించారని అన్నారు కడియం శ్రీహరి.
kcr ఆస్తులు ఎంత, హరీష్ రావు ఆస్తులు ఎంత, కవిత ఆస్తులు ఎంత? సంజయ్ గారు మొన్న మాట్లాడుతూ ఏమంటాడంటే, కేంద్ర ప్రభుత్వం ప్రతి కిలో బియ్యానికి 30 రూపాయలు ఇస్తున్నది, 10 రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్నదని చెప్తున్నాడు. అవగాహన లేని మాటలు. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అధికారంలోకి వచ్చిన kcr కుటుంబ ఆస్తులు ఎంత? 2014లో kcr ఆస్తులు ఎంత, హరీష్ రావు ఆస్తులు ఎంత, కవిత ఆస్తులు ఎంత, కేటీఆర్ ఆస్తులు ఎంత, సంతోష్ కుమార్ ఆస్తులు ఎంత, ఈ రోజు వాళ్ళ ఆస్తులు ఎంత? వేల కోట్ల రూపాయల ఆస్తులు, వందల ఎకరాల భూములు, బ్రహ్మాండమైన ప్యాలెస్లు, ఫామ్ హౌస్లు ఎక్కడి నుంచి వచ్చాయి? 2014కు ముందు లేని ఇవన్నీ ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాయి? తెలంగాణ పైన పడి కల్వకుంట్ల కుటుంబం దోచుకున్నారు. అందుకే తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్పారు.